నేను బొల్లినేని సీనయ్య కాంట్రాక్టర్ని. మ్యాక్సిమం ఏంటంటే నేషనల్ హైవేస్లో వర్క్స్ చేస్తుంటాను. ఇక్కడ సిటీలో కూడా ఫ్లైఓవర్స్ అవన్నీ కడుతున్నాము. ఇప్పుడు ఈ Builders Association of India convention అనేది ప్రతి 2 సంవత్సరాలకు ఒక చోట దేశంలో ఏదో ఒక రాష్ట్రంలో జరుగుతూ ఉంటుంది అన్నమాట. మనకి ఈ తెలంగాణలో, తెలంగాణ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ టైము మనం 2016లో జరుపుకోవటం జరిగింది రామోజీ ఫిల్మ్ సిటీలో.
సీనియర్ గారు ఆఫ్ఘనిస్తాన్ కూడా వర్క్ చేసినారు. తెలుగులో ఆయన ఉపయోగపడుతున్నారని చెప్పాలి. చెప్తాను.
ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మనకు ఛాన్స్ వచ్చింది, ఇక్కడ జరుగుతున్నాం.
అంతకుముందు అక్కడ
దీని ముఖ్య ఈ బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి చోట జస్ట్ మన ప్రతి రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి అందరూ ఇక్కడ డిస్కస్ చేసుకొని అక్కడున్న ప్రాబ్లమ్స్ అక్కడ, ఇక్కడున్న ప్రాబ్లమ్స్ ఇక్కడ, ఇవన్నీ చేసి ఎక్కడ ఏ విధంగా సార్ట్అవుట్ చేసుకోవటానికి అనేది ఈ అసోసియేషను దోహదపడుతుందన్నమాట. సో ఇది దీంట్లో మన మెయిన్ ప్రతి ఒక్కటి కూడా ఇది just it is a bridge. ఈ అసోసియేషన్ అనేది బిట్వీన్ the contractors and గవర్నమెంట్కి it will act as a big bridge. అంటే మా ప్రభుత్వంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి మాకు కాంట్రాక్టర్స్కి, వీటన్నిటిని సాల్వ్ చేయటానికి ఈ అసోసియేషను ఉపయోగపడుతుంది. అందుకని మాకున్న సమస్యలు ఏంటంటే ప్రతిదీ కూడా ఇక్కడ ఈ దఫా మనం సీఎం గారు 27వ తేదీ ఇనాగ్రేషన్కి వస్తున్నారు, ఇంకా నలుగురు మినిస్టర్లు కూడా వస్తున్నారు. అక్కడ ప్రతిదీ మేము మెయిన్గా కోరడం ఏంటంటే ఈ రోజు దాకా కూడా ప్రతి ఒక్కరూ ఏం జరుగుతుందంటే వర్కులు టెండర్లు పిలుస్తారు, వర్కులు చేయించుకుంటారు, పేమెంట్స్ జరగవు. ఇది మన ప్రతి రాష్ట్రంలో జరిగే బాధలు ఇవి.
నేను తెలుసు లేజర్ అని
ఈ దఫా ప్రభుత్వాన్ని మెయిన్గా మేము కోరడం అనుకోవటం ఏంటంటే మీరు ఏ పని పిలవదలుచుకున్నా బడ్జెట్లో అలొకేషన్ చేసి ఆ వర్క్ టెండర్ పిలిచి వర్క్ చేయించుకున్న తర్వాత పేమెంటు ఇచ్చేట్టుగా చూడవలసిందిగా కోరటం అది ముఖ్యం. ఇది మెయిన్ అజెండా ఒకటి ఉంది. ఆ తర్వాత వచ్చిన తర్వాత పేమెంట్స్ ఇవ్వదలుచుకుంటే పేమెంట్ కూడా ప్రతి ఒక్కరికి ఒక ఆర్డర్లో ప్రతిరోజు ఈ రోజున్న ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వల్ల ప్రతిరోజు ఎవరు ఏ బిల్లు ఏ నిమిషంలో సబ్మిట్ చేస్తుందో అది క్లియర్గా ఉండాలి. ఆ క్లియర్గా ఉన్నప్పుడు అది ఆ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో ఎవరి బిల్లు ముందు సబ్మిట్ చేశారో వాళ్ళకే పేమెంట్ జరగాలి. ఎక్కడ కూడా ఎవరికి అంటే ఈ ప్రలోభాలకి ఒకరు పోయి వాళ్ళని పట్టుకొని వీళ్ళని పట్టుకొని ఇలాంటివి ఏమీ జరగకుండా చేయాలని అదొకటి ముఖ్యంగా గవర్నమెంట్ని కోరదలుచుకున్నాం. ఇలాంటి మిగతా సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఎలా అంటే టెండర్స్ ఎలా పిలవాలి, టెండరు ఎలా క్లారిఫై చేయాలి, అంటే టెండర్స్ అవార్డ్ చేసేదానికి ఇలాంటి సమస్యలు కొన్ని. ఎందుకంటే స్టాట్యుటరీ పెరుగుతూ ఉంటుంది. ఆ స్టాట్యుటరీ ఇంక్రిమెంట్స్ అన్నీ కూడా మాకు వెంట వెంటనే కాంట్రాక్టర్కి ఎలా ఇవ్వాలి అగ్రిమెంట్ కండిషన్ ప్రకారం, ఇలాంటివన్నీ కూడా కోరాలనుకుని ఈ సమావేశంలో ముఖ్యమంత్రి గారిని, మిగతా మినిస్టర్లు అందరూ కూడా వస్తున్నారు. వాళ్ళందరూ కోరటానికి మేము అనుకుంటూ ఉన్నాము. ఇది ఈ సమావేశం దిగ్విజయం అవుతుందని కోరుకుంటూ ఉన్నాము. Thank you.